సూపర్ హిట్ డ్యాన్స్ డైరెక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఉండే వాళ్ళు కూడా వీళ్ళతో పాటు సమానం కాదు. వీడికి ఒక 10 ఒక 50 లక్షలు ఇచ్చారు సాంగ్. ఇప్పుడు ప్రభుదేవ్ ఉన్నాడు, కోటి రూపాయలు తీసుకుంటాడు. రాజు బెస్ట్ ఉన్నాడు, కోటి రూపాయలు తీసుకుంటాడు. వీళ్ళకి ఒక 4-5 లక్షలు ఇస్తారు. ఇద్దరు అసిస్టెంట్ ఉంటారు, ఒక్కొక్కడికి రోజుకి లక్ష ఇస్తారు, 2 లక్షలు ఇవ్వచ్చు. మరి ఎంత ఆదాయం పోయింది? ఒక సాంగ్ 15 రోజులు ఇస్తారు. నేను చాలాసార్లు చెప్తున్నాను, I'm trying to educate audience అనమాట. అంచేత ఆదాయం పోతుంది. ఆరు ఇతను ఈ అమ్మాయిలు కూడా వస్తాయి. చాలా మంచి సినిమాలు జానీ మాస్టర్ అసిస్టెంట్ ఉంది, తను బాగా చేస్తుంది, బాగానే చేస్తుంది అనుకుంటా. కొన్ని కొన్ని నేను ప్రతిభ గురించి మాట్లాడలేదు, ఆ అమ్మాయి యొక్క బుద్ధి గురించి మాట్లాడుతాను. ఇలా ఎందుకు చేసిందంటే ఇలా చేసి ఉండొచ్చు. మనం కూడా కన్ఫర్మ్గా ఎలా చెప్తాం? ఒకప్పుడు మరి ఫోన్లో చాలా బాగా మాట్లాడి ప్రేమగా ఉండి నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావు అంటే కోపం. ఒక ఇద్దరు మనుషుల మధ్యనే వైర్యం రావడానికి, ఒక ఇద్దరు మనుషుల మధ్యలో వచ్చిన మనస్పర్ధ రావడానికి ఒక నిమిషం కూడా పట్టదు కదా. ఆ విధంగా ఈ అమ్మాయికి ఇష్టం లేని అతని మీద ఏదో విధంగా పెట్టాలి, కార్నర్ చేయాలి, అతని దగ్గర దెబ్బ కొట్టాలి అతను. కానీ ఈ అమ్మాయికి సపోర్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. సపోర్ట్ చేసే బడి అంతటి లెస్ ఇంటెలిజెంట్ కాదు అమ్మాయి, స్మార్ట్ గర్ల్.